ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లాలోనే మొట్టమొదటిసారి మన మల్లంపల్లి మండల కేంద్రంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మండల సమైక్య మహిళా మనులకు, గ్రామ సమైక్య మహిళా మనులకు ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క లోన్ తీసుకొని మరి ఈ యొక్క పాల షా గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మరి శాంక్షన్ చేయించినటువంటి మన కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని తక్షణమే ఏర్పాటు చేయించి మరి ఈరోజు ఓపెనింగ్ పెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా డిఆర్డిఏ మన మరి ఇక్కడ మహిళా సమైక్య సభ్యురాళ్ళకు అందరికీ, గ్రామ పెద్దలకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం రాగానే సీఎం గారు ప్రతి మహిళను కోటీశ్వరురాలుగా చేయాలనే లక్ష్యంతో revanth reddy గారు నాకు ఈ బాధ్యతను ఒప్పజెప్పడం జరిగింది. వాస్తవానికి రాష్ట్రంలో కూడా మహిళలకు సంబంధించినటువంటి మరి ఈ శాఖ నా దగ్గరే ఉంది. దాంతో మనము ఒక 17 రకాల వ్యాపారాలను మహిళలకు ఇవ్వాలని గుర్తించి మరి దానిలో భాగంగా మహిళా శక్తి క్యాంటీన్స్ కావచ్చు, ఇట్లా వివిధ రకాల వ్యాపారాలు కావచ్చు. మరి ఒక 20 ఎకరాల భూమి ఉంటే మనకు సోలార్ ప్లాంట్ కూడా పెట్టబోతున్నాం. మనం ఇక్కడ దొరికితే కలెక్టర్ గారు తొందరలోనే ఐడెంటిఫై చేస్తే మహిళా సమాఖ్యకి ఇస్తే మండలంలో కానీ మన గ్రామాలలో కానీ ఇస్తే వాళ్లకు మంచి ఆదాయం వస్తుంది. దాంతో మీకు ఏం ఖర్చు ఉండదు. ఒక భూమి ఉండాలి, ఆ ప్లేట్లు ఆడ పెట్టాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, కరెంటును మళ్ళీ చేయబోతున్నాం. అదేవిధంగా ఏ రకమైనటువంటి బిజినెస్ మనకి ఊర్లలో అవకాశం ఉంటే ఆ యొక్క బిజినెస్ ను ఏర్పాటు చేసుకోవాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మనం ఇవాళ మహిళా గ్రూపులలో మరి మనకు అవసరం ఉన్నప్పుడు లక్ష 2 లక్షలు తీసుకుంటున్నాం, అది వివిధ ఖర్చులకు వాడుతున్నాం. కానీ మళ్ళీ అవి ఎట్లా కట్టుకోవాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి ఆ తీసుకున్న అప్పును ఏదో ఒక పని ఇట్లాంటి వ్యాపారం కోసం కనుక పెట్టుబడిగా పెడితే అది 4 రూపాయలు ఆదాయం వస్తుంది, తెచ్చిన అప్పు కట్టుకోగలుగుతాం. వడ్డీ ఎట్లా ప్రభుత్వమే, మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి భారం పడకుండా ఆ వడ్డీని మనమే బ్యాంకులకు కడుతున్నాం. మనకు వడ్డీ పడుతుంది కానీ మీ మీద వేయట్లేదు, గవర్నమెంట్ మోసి ఆ వడ్డీని మనం పూర్తిగా ప్రభుత్వమే కడుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఈ రోడ్డు, ఈ mulugu ఇంకా బిజీ ఉంటుంది, చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తున్నాయి. మనకు ఇప్పుడు రామప్ప టూరిజం ఉంది, అదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ, ట్రైబల్ యూనివర్సిటీ కూడా మరి శాంక్షన్ అయింది. మనం ఇప్పుడు పనులు కూడా మొదలు పెట్టుకున్నాం. మరి మెడికల్ కాలేజ్ కూడా మొన్ననే మనకు పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి మన సీఎం గారు, అదే విధంగా మన మినిస్టర్, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, క్రిస్టియానా మన సెక్రటరీ హెల్త్ వారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి డాక్టర్లు, ప్రొఫెసర్లు లేకుంటే మన వెనుకబడ్డ ప్రాంతానికి ఇచ్చి ఇలా మన మెడికల్ కాలేజీ శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ కృషిలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి, మరి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా మన mulugu తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కూడా ఇప్పుడు మనకు శాంక్షన్ అయింది. అట్లా ఇంకా మనం ఎన్నో తీసుకోవాల్సినటువంటి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఏ చిన్న అవకాశం వచ్చినా ఆ ప్రాంతంలో మనం ఏం బిజినెస్ పెడితే నడుస్తుంది, హోటల్ మంచి వస్తుందా, లేదా మహిళలకు సంబంధించిన ఏమన్నా షాప్ పెడదామా, లేదా ఇట్లాంటి మిల్క్ పార్లర్ పెడదామా, లేకుంటే ఇంకా ఏం నడుస్తుంది ఏరియాలో ఎలా ఉంది అనేది మనం ఆలోచన చేసుకొని మరి ఇక్కడ నుంచి డిఆర్డిఏ నుంచి కూడా వాళ్లకు మహిళా సంఘాలకు అవగాహన కల్పించాలి. ఎలాంటి పబ్లిక్ ఎక్కడెక్కడ బ్రేక్ అవుతున్నారు, ఎక్కడెక్కడ ఆగుతున్నారు, ఆగే ప్రాంతంలో మనం ఎలాంటి షాప్ పెట్టిస్తే అది వాళ్లకు, మన జనాలకు, మన మహిళలకు బెనిఫిట్ అవుతుంది అనేది కూడా మనము ఒక సర్వే లాగా చేసి, అమ్మ మీరు ఈ షాప్ పెట్టుకుంటే ఈ లొకేషన్ ఇది బాగుంటదేమో అని వాళ్ళకు కూడా మనం సూచనలు గైడ్ చేస్తే వాళ్ళు పెట్టుకున్నందుకు 4 రూపాయలు లాభం వస్తుంది. అదే విధంగా వాళ్ళ జీవనం కూడా మంచిగా గడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషం. తప్పకుండా రాబోయే కాలంలో అన్ని రకాల మన మండలానికి అభివృద్ధి కానీ, మరి అదే విధంగా నిధులు కానీ అన్నీ వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
వసుమాన్ భవతి వాన్ భవతి యో ధనమస్తుతే శతమానం భవతి శతాయుః పురుషశేంద్రియమయీం లక్ష్మీః తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. ఓం ధనమగ్నిర్ధ శతమానం భవతి శతాయుః పురుషశేంద్రియః ఆయుష్.
ఏ గ్రూప్?
ఓకే.
అదే సెట్ చేసుకుంటుంది మేడం, అంతా ఆటోమేటిక్ అదే సెట్ చేసుకుంటుంది.
అవునా?
దీంట్లో డిజైన్స్ ఉంటాయి మ్యామ్, ఇట్లాంటివి అన్ని డిజైన్స్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ దగ్గర నుంచి.
ఒక్క నిమిషం సార్.
మేడం, ఒక్క నిమిషం జరుగు.
సార్, ఓకే ఓకే.
మ్యాక్సిమం ఒక్కొక్క డిజైన్కి 3000 4000 కూడా ఛార్జ్ చేస్తారు. మినిమం 600 నుంచి పైకి ఉంటుంది.
ఎస్ మ్యామ్. సో ఇట్లా డిజైన్స్
ఇది ఎంత మిషన్ ఎంత అయింది?
3.5 lakhs.
3 అవర్స్లో పూర్తి ఇట్లా అంతా వర్క్ అయిపోయింది.
నెక్స్ట్ ఎక్కడ ఉంది? నువ్వు కూడా అంతే. నిలబడు. మన వాళ్ళందరూ ఎవరు బయటకు వెళ్ళొద్దని మేము చెప్పినాం, అందరు చెప్పారు పోలీసు వాళ్ళు వినలేదు.
ఆ ఎంపీడబ్ల్యూ కూడా అక్కడే ఉన్నారు మ్యామ్, వినలేదు వాళ్ళు. ఆ రోజు కొద్దిగా పొద్దున్న తగ్గింది మ్యామ్ వర్షం ఆ రోజు, బట్ వాగు నిండా ఉంది. మళ్ళీ వెళ్ళేసరికి అది కాలు ఇరుక్కుపోయి
ఎవరు పోలే, ఏమంటే ఎవరు లేరా? అది మంచిగా జిరాక్స్ తీసుకోండి. మళ్ళా బ్యాంకు, కొత్త బ్యాంకు
కొత్త అకౌంట్.
అన్న అంటే
అన్న.
సరే. ఇవి మా పుట్టి పెరిగినటువంటి ఊర్లు, రోజు చూసే ఊర్లు 3 రోజులకే పోతే మళ్ళీ అది ప్రజలు మనల్ని క్షమించరు. కాబట్టి మంచి క్వాలిటీ వర్క్స్ నడవాలి. కాంట్రాక్టర్లకు కూడా మీరు అది చేయాలి గట్టిగా మీ శాఖ ద్వారా. అది చేయాలి.
ఆ రోడ్ కూడా.